స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకొని నగరం పండుగ వాతావరణంలో ముస్తాబైంది. 15 ఆగస్టు సందర్భంగా నగరంలోని చారిత్రక కట్టడాలు, ముఖ్యంగా గోల్కొండ కోటతో పాటు ప్రభుత్వ కార్యాలయాలను విద్యుత్ దీపాలతో ఆకర్షణీయంగా అలంకరించారు. జాతీయ పతాకాన్ని ప్రతిబింబించే కాషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగుల విద్యుత్ దీపాలతో భవనాలు మెరిసిపోతుండటంతో నగరానికి ప్రత్యేక శోభ చేకూరింది. ముఖ్యంగా గోల్కొండ కోట విద్యుత్ వెలుగుల్లో ప్రకాశించడం స్థానికులు, సందర్శకులను ఆకట్టుకుంది. దీపాల కాంతులను ఆస్వాదించేందుకు పెద్ద సంఖ్యలో ప్రజలు అక్కడికి తరలివచ్చారు.
కావాలంటే కదా సార్, అప్పటికెళ్ళి సార్ అడిగిండు చూడు, సార్ ముచ్చట పెట్టిండు.